ఇప్పుడు సంఘంలో ఏమవుతుందంటే ఇలాంటి బోధలు ఎక్కువైపోయినాయి. అందుకే అపోస్తుడైన పౌలు ఏం చెప్తున్నాడంటే ఇవి కరెక్ట్ కాదని చెప్తున్నాడు. సంఘానికి ఏం నేర్పిస్తున్నాడంటే బుద్ధి చెప్తున్నాడు సంఘానికి. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకని కొరింథీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయం ద్వారా దేవుడు ఎందుకు మాట్లాడుతున్నాడంటే ఇలాంటి బోధనలు ఎక్కువైపోయినాయి. ఇలాంటి బోధనలు అనేక కొన్ని కొన్ని సంఘాలు ఏమవుతున్నాయి అంటే ఇలాంటి వారిని మభ్య పెట్టేస్తున్నారు. ఏం చేస్తున్నారు?
మొగ్గి మొగ్గి.
మభ్య పెట్టేస్తున్నారు. ఏమదో ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. అవసరమైతే ఎవరిని తీసుకొస్తున్నారు? పేతురు గారిని తీసుకొస్తున్నారు. పేతురు ఒకసారి మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ప్రార్థన చేస్తూ ఉంటే ఆకలిగా ఉన్నప్పుడు ఒక దుప్పటి వచ్చిందంట. అందులో దేవుడు చంపుకొని తినమన్నాడంట. ఆ విషయం అసలు ఆధ్యాత్మిక విషయంలో దేని గురించి చెప్పాడు అన్నది అర్థం కాలేదు. ఆత్మల సంపాదన కోసమే చెప్పాడు అక్కడ. దేనికోసం చెప్పాడు? తిండి కోసం చెప్పాల దేవుడు అక్కడ. ఆ దుప్పటి అనేకమైన జంతువులు పక్షులు వాటిని తినమంటే నిషేధమైన వాటిని నేను తిన్న ప్రభువా అంటే అలా 3 సార్లు చెప్పాడంట. నువ్వు తిను తిను అంటే దానికి అర్థం కాల పేతురు గారికి. దాన్ని ఏమన్నారు? తిండి కోసం అనుకున్నారు చాలామంది. ఇలాంటి బోధలు ఎక్కువైపోతున్నాయి. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ మనతో మాట్లాడుతుంది ఏమంటే అది తిండి కోసము కాదు, ఆత్మల రక్షణ కోసం. ఆత్మల రక్షణ కోసం అది జరిగింది. ఆనాడు కొర్నీ దగ్గరికి వెళ్ళినప్పుడు, కొర్నీల దగ్గరికి వెళ్ళినప్పుడు 3000 పేతురు గారు ఎప్పుడైతే దేవుని వాక్యము చెప్పడం మొదలు పెట్టారో 3000 మంది రక్షించబడ్డారు. ఎంతమంది?
3000.
3000 మంది రక్షించబడ్డారు పేతురు గారు అక్కడికి వెళ్ళిన స్థలానికి. అన్యులకు సువార్త ప్రకటించగా కొర్నేలు అనే ఒక సైన్యాధిపతి ద్వారా అనేక మందికి 3000 మంది రక్షించబడ్డారు. అక్కడ రక్షణార్థ కొరకే ఆ దర్శనము, కానీ దేవుడు ఏదైనా తినవచ్చని ఎక్కడా చెప్పలేదు. అలా చెప్పిన వాడైతే ద్వితీయోపదేశకాండంలో ఏం తినాలి ఏం తినకూడదని 14 వచనంలోనే 14 అధ్యాయం చెప్పాడు. ఎందుకు చెప్పాడు అలాంటప్పుడు? అవి కూడా చంపుకుని తినొచ్చా అనొచ్చుగా, అవి మీరు తినొచ్చు అన్నాడు. ఎందుకు? అది హేయము అన్నాడు. పందిని తినొద్దు అన్నాడు, హేయం అన్నాడు. కొంగని తినొద్దు అన్నాడు, హేయం అన్నాడు. ఏది తినొద్దో, ఏది మంచిదో ఏది చెడ్డదో అన్నది దేవుడు అక్కడ చూపించాడు. కానీ ఈ రోజున సేవకులు ఏమవుతున్నారంటే కొన్ని కొన్ని మందిరాలు ఏమవుతున్నాయంటే ఇలాంటి బోధనకు లోబడుతున్న వారికి ప్రకటనా గ్రంథము 2వ అధ్యాయము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. చూద్దాం 2వ అధ్యాయము 20వ వచనము ద్వారా. అయితే మొదటి వచనములో ఏం చేస్తున్నాడంటే ఇక్కడ చూద్దాం.
తుయతైర 18వ వచనం ద్వారా దేవుడు తుయతైరలో ఉన్న సంఘదూత ఇలాగ వ్రాయము, అగ్నిజ్వాల వంటి కనులను అపరంజి పోలిన పాదము కలిగిన దేవుని కుమారుడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసతను, నీ పరిచర్యను, నీ సహనము నేను ఎరుగుదును. ఏమన్నాడు? ఆ సంఘానికి ఏమంటున్నాడంటే, నీ పరిచర్య, నీ ప్రేమ, నీ విశ్వాసం అన్నీ బాగానే ఉన్నాయి, అవన్నీ నేను ఎరుగుదును అంటే ఆయన చూస్తున్నాడు. తర్వాత ఏమంటున్నాడు? నీ మొదటి క్రియ కన్నా నీ కడపటి క్రియ మరీ ఎక్కువగా ఉన్నదని నేను ఎరుగుదును. అంటే నువ్వు ఎంత అద్భుతంగా సేవ చేస్తున్నావో, నువ్వు ఏ క్రియలు దేవుని నామాన్ని బట్టి ఎంత మహిమ తీసుకొస్తున్నావో ఆ సంఘాన్ని అంటున్నాడు. ఇంకేమంటున్నాడు? అయినను నీ మీద ఒక తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఏమన్నాడు?
నీ మీద తప్పు.
ఆ సంఘానికి, తుయతైర సంఘానికి దేవుడే ప్రభు అయిన యేసుక్రీస్తే ఒక తప్పు మోపుతున్నాడు. ఏమని మోపుతున్నాడంటే, తన ప్రవక్తని అని చెప్పుకొనుచు యెజెబెలు స్త్రీని ఉండనిచ్చి ఉన్నావు. ఏంటి?
లేదు.
యెజెబెలు స్త్రీ అంటే వ్యభిచారము, జారత్వం కలిగిన ఆ మనసు నీలో ఉండిపోయింది. అన్నీ బాగానే ఉన్నాయి, క్రియ చూపిస్తున్నావు, దేవుని పరిచర్యలో ముందుకెళ్తున్నావు, ఆ విశ్వాసంలో బాగానే ఉన్నావు, విశ్వాస ప్రార్థనల్లో బాగానే ఉన్నావు. కానీ నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావంటే యెజెబెలు స్త్రీని ఆహ్వానించావు. అంటే విగ్రహాలను పూజలు చేయటము, అలాగే యెజెబెలు అంటే జారత్వము, వ్యభిచార తలంపులు నీలో ఉండిపోయినాయి. ఇంకేం చెప్తున్నాడు? విగ్రహాలు బలిచ్చు వాటిని తినుట అది నా దాసులకు బోధించు వారిని మోసపరుచుచున్నది. ఏమంటున్నాడు? విగ్రహాలు బలిచ్చు వాటిని తినండి, మోసం చేస్తున్నాయి అంట. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు ఈ సంఘం ఏం చేస్తుంది? ఒక తప్పు మోపబడింది, విగ్రహాలను పెట్టిన వాటిని తినచ్చు అని వీళ్ళు బోధిస్తున్నారంట. అందుకే దేవుడు కోపం వచ్చింది. అన్నీ బాగానే ఉన్నాయి, కానీ నేను చెప్పని వాటిని మీరు చేయిస్తున్నారు అన్నాడు. అందుకే కోపం. ఏమంటున్నాడు? విగ్రహాలు బలిచ్చు వాటిని తినకుండా అది నా దాసులను బోధించు వారిని మోసపరుచున్నది. మారు మనసు పొందుము, నేను దానికి సమయం ఇచ్చితిని కానీ అది తన జారత్వం విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు అంటున్నాడు. దేవుడే అంటున్నాడు. ఈ రోజున యూట్యూబ్లో వాక్యం వింటున్న కొంతమంది అయినా మారతారేమని దేవుడు ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మారండి, విగ్రహాలు పెట్టు వాటిని తినండి అని చెప్పేది అది యెజెబెలు బోధ. యెజెబెలు అంటే ఎవరో తెలుసా? దేవుని సేవకులు చంపేసింది.
దేవుని సేవకులు చంపేసింది ఇశ్రాయేలు కాలములో అహాబు భార్య ఈ యెజెబెలు. బయలుదేవతలు పూజించే వాళ్ళను ఉంచి మిగతా యెహోవా అనే దేవుని ఆరాధించే సేవకులు ఎవరైతే వాళ్ళందరినీ చంపేయమని వాళ్ళందరినీ చంపేసింది. అలాంటి బోధ జరుగుతుంది ఈ రోజున. విగ్రహాలను పెట్టు వాటిని తినండి అని మోసం చేస్తున్నాడు. జాగ్రత్తగా ఉండమంటున్నాడు ఈ సంఘానికి. దేవుడే చెప్తున్నాడు ఈ మాట, మనుషులు ఎవరు చెప్పట్లేదు. ఇక్కడ ఎవరో యోహాను గారు కానీ వీళ్ళెవరు చెప్పట్లేదు, దేవుడే స్వయముగా ఏమంటున్నాడు? పై వచ్చిన కింద వచ్చినములు అగ్నిజ్వాల వంటి కనులు, అపరంజికి పోలిన పాదములు, దేవుని కుమారుడు చెప్పు సంగతులేమనగా. దేవుడే చెప్తున్నాడు ఈ మాట. విగ్రహములు పెట్టు వాటిని తినండి అంటున్నారంటే అది మోసం చేస్తుంది, ఆ సంఘాన్ని మోసం చేస్తుంది. వాళ్ళందరూ ఇప్పుడు ఏమైపోతున్నారు? మారు మనసు పొందరు అని దేవుడే చెప్తున్నాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు అదే చెప్తున్న మాట ఏంటంటే, విగ్రహాలను అర్పించి వాటిని మీరు తినకూడదు అని ఖచ్చితంగా ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని పిల్లలైన వారు ఎవరైతే దేవుని వెంబడిస్తున్నారు, రక్షణ పొందుకున్నారు, ఈ రోజున దేవుడు యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దేవుడు క్లియర్గా చెప్పేశాడు. దేవుడు ఎంతో ఇదిగో ఆయనే స్వయంగా మాట్లాడుతూ, మీరు అలా చేయకూడదు, మీరు ప్రత్యేకించబడిన వారు. అర్థమవుతుందా? ఎవరైనా ఇలా అంటున్నారేమో, వెళ్దాం ఏమది ప్రార్థన చేస్తే దేవుడు చెప్పాడా నీకు? దేవుడు చెప్పాడా ప్రార్థన చేయగానే నీ పరిశుద్ధమైపోతుందని చెప్పాడా? దేవుడు ఇక్కడ చెప్తున్నాడు తినొద్దయ్యా అని దేవుడు చెప్తున్నాడు. తినకూడదు అని ఆయన ఎందుకు చెప్తున్నాడు అంటే అది నీకు ప్రమాదం. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు చెప్తున్నాడంటే ఇది ప్రమాదం. నీ నోటిని అపవిత్రపరిచే దురాత్మలు నీ ఇంట్లోకి వస్తున్నాయి, గుర్తుపెట్టుకో. నీవు నోటితో వెళ్తున్న ఆహారము వలన నీ శరీరము పాడైపోతుంది, నీ మనసు పాడైపోతుంది. నువ్వు మారు మనసు పొందవు అంటే కఠినాత్ముడు అయిపోతున్నావు, విగ్రహము వలె అయిపోతుంది నీ మనసు, కఠినముగా అయిపోతుంది, రాయి వలె అయిపోతుంది. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, నీవు విగ్రహం వలె. ఫరో ఎలాంటి వాడు? కఠినమైన హృదయం కలిగినాడు. ఫరో ఎవరిని ఆరాధించాడు? విగ్రహాలను పూజలు చేసేవాడు. అందుకే అతని మనసు ఏమైపోతుంది? కఠినమైపోయింది. ఈరోజు నీవు కూడా ఫరోలాగా అయిపోతావు.
దేనికి చలించవు ఇక. అందుకే వాటిని తినొద్దు అంటున్నాడు దేవుడు. అర్థమవుతుందా? వాటిని ఎవరైనా మభ్య పెడుతుంటే తినొద్దు అని ఖచ్చితంగా వాక్యము ద్వారానే దేవుడే చెప్తున్నా సరే నువ్వు చేసావనుకో నీవు మారవంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడు ఇక్కడ? మారు మనసు పొందుటకు దానికి సమయం ఇచ్చి తినే. ఏమంటున్నాడు? సమయాన్ని ఇచ్చాడు. అయినా ఏం చేస్తున్నారు వాళ్ళు? అది తన జారత్వం విడిచిపెట్టి మారు మనసు పొందనొల్లదు. ఎప్పుడైతే నువ్వు తింటావో నీలో దయ్యాలు వచ్చి కూర్చుంటాయి, సాతాను ప్రభావం వచ్చి కూర్చుంటుంది, మారు మనసు ఉండదు, ఇక కఠినత్వం అయిపోతావు నువ్వు. అందుకే దేవుడు యెషయా గ్రంథము ద్వారా మాట, నువ్వు పోరాడాల్సి వచ్చింది మనుషులతో కాదు, నీ సాతాను సమూహములతో పోరాడమంటున్నాడు. సాతాను యొక్క కుయుక్తులతో పోరాడమంటున్నాడు. మనుషుల మీద నువ్వు పగల పెంచుకోవడం కాదు, నీ భర్తను పాడు చేస్తున్న దురాత్మలతో నువ్వు వాటితో పోరాడాలి. నీ భార్యను పాడు చేస్తున్న దురాత్మలతో నువ్వు పోరాడాల. మీరిద్దరు వాదనలు ఆడుకోవటం కాదు, నీ పిల్లలతో కాదు, నీ పిల్లల మనసును పాడు చేస్తున్న దురాత్మలతో నువ్వు పోరాడాలి. అలా నువ్వు పోరాడాలంటే నువ్వు దేవుడు చెప్పినట్టు వినాలి. దేవుడు వద్దు చేయొద్దన్న పని నువ్వు చేసి ఏమవుతున్నావు అంటే వాటిని నువ్వు తెచ్చుకుంటున్నావు, నీ ఇంటిలో కూర్చోబెట్టుకుంటున్నావు. అందుకే ఈరోజు నువ్వేమైపోతున్నావు అంటే సమాధానం లేకుండా పోతుంది, నెమ్మది లేకుండా పోతుంది. దేవుని మందిరానికి వెళ్తున్నావు, కానీ ఎందుకు ఇలా అయిపోతున్నాడు నా భర్త, ఎందుకు ఇలా నా భార్య ఇలా అయిపోతుంది? దేవుని సన్నిధానంలో వాక్యం ఎక్కడ వాక్యం వినేస్తుంది? నీలో దయ్యం వచ్చి కూర్చుంటే ఎక్కడ వాక్యం వినేస్తుంది? ఎక్కడ నీ మనసు ఉంటుంది? ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, తినవద్దు అన్నాడు. అపోస్తలుడైన పౌలు ద్వారా కొరింథీ సంఘానికి చెప్తుంది. ఈ రోజున ఎవరైతే సంఘములో ఉన్న బిడ్డలు విశ్వాసులే కానీ దైవజనులే కానీ ఇలాంటి బోధలు చేసే వాళ్ళకు ఒకటే మాట చెప్పు, నువ్వు యెజెబెలు బోధ చేస్తున్నావు, ప్రవక్తలు చంపిన యెజెబెలు బోధలు చేస్తున్నావు, దేవుడు ఒప్పుకోడని ఖండించండి, సరిచేయండి, అది మీ బాధ్యత. ఎవరైనా ఇలా వెళ్తున్నారు మీలో విశ్వాసులు, అమ్మా ఇలా వెళ్ళకూడదు, ఇది దేవునికి వ్యతిరేకం అని చెప్పండి, అది మీ బాధ్యత. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఏమంటున్నాడు ఇక్కడ? కొరింథీ సంఘం ద్వారా ఏం చెప్తున్నాడు? అర్పించు వాటిని తినకూడదు. ఒకటే గుర్తు, తినకూడదు. ఇక్కడ దేవుడు అక్కడ ఎవరు చెప్పారు? పౌలు గారు చెప్పారు. ఇక్కడ ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం వచ్చేసరికి ఎవరు చెప్తున్నారు? ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. క్లియర్గా చెప్పేశాడు. ఏమంటున్నాడు? అగ్ని జ్వాలంటి కనులు, అపరంజి పాదము కలిగిన దేవుడు కుమారుడు చెప్పు సంగతులు. అంటే యేసుప్రభు వారు చెప్తున్నారు చెయ్యొద్దు అని.
ఈ రోజున తుయతైర సంఘాన్ని హెచ్చరిస్తున్నట్టుగా దేవుడు మనకు కూడా హెచ్చరిస్తున్నాడు. ఆయన ఏమన్నాడు? నీ ప్రేమ బాగుంది, నీ క్రియ బాగుంది, అన్నీ బాగున్నాయి, కానీ ఇది ఒకటి ఈ తప్పు ఒకటే మోపవలసి వచ్చింది. ఎందుకు మోపవలసి వచ్చింది? ఇలాంటి బోధ చేస్తున్నావు నువ్వు, మార్చుకో. కానీ ఏమన్నాడు దేవుడు? ఎవరైతే అలా తింటారో వాళ్ళ మార్పు పొందరు. ఎందుకంటే వాళ్ళ దయ్యాలు కూర్చుంటాయి, వాళ్ళ హృదయంలో దేవుడు ఉండడిక. అందుకే దేవుడు చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, ఈ రాత్రికాల సమయంలో దేవుణ్ణి అడగండి, అయ్యా మేము ఒకవేళ ఒకప్పుడు ఇలా చేసాము, మేము ఇక్కడ నుండి మేము చేయము, నీవు చూస్తున్నప్పుడు, ఆకాశం నుండి చూస్తున్నప్పుడు మేము ఈ పనులు చేయము అని దేవుడితో నువ్వు మొరపెడితే ఈ రాత్రి ఖచ్చితంగా దేవుడు నీకు సమాధానం ఇస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్.